లక్కాకుల దామస్ నాయుడు పుట్టినరోజు వేడుకలు చంద్రబాబు సాలనే డెవలపర్స్ వారి ఆఫీస్ నందు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా దామస్ నాయుడు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా తన సొంత గ్రామంలో అయిన ముట్లూరు గ్రామం నందు ప్రతి నెల వృద్ధులకు సహాయం చేస్తూ మరియు సహాయత చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు పేద విద్యార్థులకు స్కాలర్షిప్ లు మరియు ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నామని ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా మదర్ తెరిసా ఆశ్రమం నందు పిల్లలకి మధ్యాహ్నం భోజనం మరియు పుస్తకాలు పంపిణీ పిల్లలకు యూనిఫామ్ అందిస్తున్నామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు కుటుంబ సభ్యులు ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు ठीक है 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 అలా దాశ్రమాలు కేవలం గుంటూరులో ఎవరుంటే అన్ని పెడుతున్నాం అది ఇంపార్టెంట్

ఇక్కడికి వచ్చిన మిత్రులు అభిలాషులు వీళ్ళందరూ కూడా వాళ్ళ తరఫున కూడా అన్నగారికి శుభాకాంక్షలు చెబుతూ థామస్ నాయుడు గారి గురించి కొన్ని చెప్పదలుచుకుంది ఏంటంటే ఆయన మనస్తత్వం కానీ ఆయన చేసే సేవా కార్యక్రమాలు గాని ఆయన చేపట్టినటువంటి సహాయత చారిటబుల్ ట్రస్ట్ అనే పేరుతో కొన్ని సంవత్సరాలుగా కొన్ని పిల్లలకి స్కాలర్షిప్స్ రీఎంబర్స్మెంట్స్ కానీ ఫీజెస్ కింద నేను కూడా రీసెంట్ గా ఒక ఇద్దరిని పంపించాను యాక్చువల్ గా వాళ్ళకి కూడా ఆయన వంతు ఫీజెస్ కోసం కొంచెం సహాయం చేశారు ఆర్థిక సహాయం కూడా చేశారు అలాగే కొన్ని ముసలి వాళ్ళకి అక్కడ కొంతమంది దత్త తీసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి మెడికేషన్ ఎవ్రీ మంత్ వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యాస వస్తువులు కావచ్చు దుప్పట్లు కావచ్చు మెడికేషన్ మెడికేషన్ కావచ్చు వాళ్ళందరికీ కొన్ని సంవత్సరాల నుంచి ఆ స్కాలర్షిప్లు కంపెనీ కావచ్చు అలాగే వృద్ధులకి ముసలి వాళ్ళకి మెడికేషన్ వాళ్ళ కాళ్ళ నొప్పులు కావచ్చు మోకాళ్ళ నొప్పులు కావచ్చు వాళ్ళకి సంబంధించి మెలకింతని సాయం చేస్తూ సహ ట్రస్ట్ కింద ఎన్నో ఇంకొన్నకు తెలియకుండా గుప్తంగా ఈ రోజు నా పుట్టినరోజుని సందర్భంగా ఇక్కడ రుచేసిన మిత్రులు శ్రేయాభిలాషులు మరి నా మంచి కోరుకునేవాళ్ళు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు మీ అందరి బ్లెస్సింగ్స్తో చాలా సంతోషంగా ఆరోగ్యకరంగా వ్యాపార అభివృద్ధి చే జరిగి ఎంతో మంది పేదలను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా అటువంటి పేదలను ఆదుకునే మంచి మనసు నాకు ఇంకా ఇంకా కలగజేయాలి దేవుడు అని చెప్పని నేను బాగా సంపాదించి ఎక్కువ మంది పేదలకి ఉపయోగపడేలాగున భవిష్యత్తులో కార్యాచరణలు రూపొందించాలని మనస్ఫూర్తిగా తలస్తున్నాను సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంత ఇదిగా చేస్తున్నారని చెప్పి నాకు తెలియదు ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మరి మిత్రులు శ్రేయాభిలాషులు అందరు కలిసి చాలా చక్కగా చేశారు ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ రోజు సిటీలో అట్లానే ఆశ్రమాల్లో చిన్నపిల్లలకి స్కూల్ డ్రెస్ ఇస్తున్నారు చాలా మంచిది ఒక డెబ్బై ఎనభై మందికి స్కూల్ డ్రెస్సులు ఇస్తున్నారు అట్లానే భోజన కార్యక్రమాలు ఇంకా చాలా చోట్ల అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి నా పుట్టినరోజు సందర్భంగా ఎంతో మంది పేదలకి కడుపు నిండుతుంది చిన్న పిల్లలకి మరి స్కాలర్షిప్ లేని మరి స్కూల్ యూనిఫామ్ అయితే ఇటువంటి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే చాలా చాలా సంతోషంగా ఉంది కాబట్టి మీ అందరి